నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం ఈరన్నపాడులో భర్త ఇంటి ముందు భార్య దీక్ష చేపట్టింది. భర్త శ్రీకాంత్ రెడ్డి రెండో పెళ్లి చేసుకుని మోసం చేశాడని భార్య సులోచన ఆరోపిస్తోంది. దీక్ష చేస్తున్న సులోచన, ఆమె తమ్ముడు, తల్లిపై భర్త కుటుంబ సభ్యులు దాడికి పాల్పడ్డారు. న్యాయం కోసం వస్తే దాడి చేశారని దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ పోలీసులకు బాధితురాలు ఫిర్యాదు చేసింది. కోర్టులో విడాకుల మంజూరు రాకముందే రెండో పెళ్లి ఎలా చేసుకుంటాడని భర్త కుటుంబ సభ్యులని భార్య సులోచన ప్రశ్నించింది. ఫోర్జరీ కోర్టు నోటీసు సృష్టించుకుని విడాకులు ఇచ్చారని ఆరోపణతో భర్త రెండో పెళ్లి చేసుకున్నట్లు తెలిపింది. తమకు న్యాయం చేయాలంటూ కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
నాకు రెండు వేల పదిహేడు మార్చి పదమూడో తేదీ వివాహం పిట్టం శ్రీకాంత్ రెడ్డి అయిన ఈర్నపాడు మండలంకి చెందిన పిట్టం శ్రీకాంత్ రెడ్డితో వివాహం జరిపించారు. సో మా కాపురము సజావుగా సాగుతుండగా ఎనిమిదేళ్ల కాపురానికి బాబు రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పద్నాలుగో తేదీ బాబు జన్మించాడు. బాబు జన్మించిన ఒక సంవత్సరం నుంచి శారీరకంగా మానసికంగా వేధిస్తూ ఉండగా పెద్ద మనుషుల సమక్షంలో చాలాసార్లు పంచాయతీలు చేశారు. మా అమ్మ నాన్న వాళ్ళు ఈ మా భర్త వేధింపులకి పంచాయతీలు చేసి సర్దుబాటు చేసి కాపురం చేయించారు. మళ్ళీ ఇందుకు చేస్తూ ఉండగానే మళ్ళీ మధ్యలో బాబు పుట్టెంటుకలకు గాను పంచాయతీ మాట్లాడి పిలిపించారు. ఇంటి దగ్గరికి పిలిపిస్తే సరే అని చెప్పి ఇంటికి వచ్చి కాపురంకి వచ్చి పంపించారు. పంపించిన రోజు రాత్రే ఇంట్లోంచి బయటికి గెంటేసి ఇది చేశారు. ఇంట్లోంచి బయటికి గెంటేశారు. ఇంట్లోంచి బయటికి గెంటేయడంతో మేము ప్రొద్దుటూరు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫోర్ నైంటీ ఎయిట్ సెక్షన్తో కేసు నమోదు చేయించి అక్కడ కోర్టులో కేసు నడుస్తుంది. కేసు నడుస్తుండగా ట్రయల్స్ కూడా వాళ్ళు కోర్టుకు హాజరవుతున్నారు. కోర్టుకు హాజరవుతూ కూడా మళ్ళీ ఇప్పుడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగో తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో సెకండ్ మ్యారేజ్ చేసుకున్నట్లు మాకు తెలిసింది. ఇన్ఫర్మేషన్ తెలియడంతో నేను, మా తమ్ముడు, మా అమ్మ ఈర్నపాడు గ్రామంకి వచ్చి విచారించుకున్నాము. ఏంటి అని విచారించుకోవడానికి ఈర్నపాడు గ్రామంకి బాబుని తీసుకొని వచ్చాము. మాట్లాడి వాళ్ళ అన్నదమ్ముళ్ళు అందరూ వచ్చి మాట్లాడించి సర్దుబంచి చెప్పి, సరే అమ్మ మేము పంచాయతీ చేయించి ఉగాది పండుగ అయిపోని మేము మాట్లాడి ఏదో ఒకటి బాబుకి ఆస్తుల ప్రముఖంగా ఏదో ఒకటి సర్దుబాటు చెప్పించి పంపిస్తాము అని చెప్పి చెప్పారు. సరే అని చెప్పి దానికి ఒప్పుకొని మేము ఇంటికి వస్తుండగా దారిలోకి బయలుదేరి వస్తుండగా వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అన్నలు ఇద్దరు మా చిన్న తోడుకోడలు కలిసి అందరూ దాడి చేసి బాబుని కొట్టడానికి వస్తే అడ్డుపడ్డందుకు మా తమ్ముడిని మా అమ్మ మీద దాడి చేశారు, చెప్పులతో కొట్టారు. సో ఇందుకు గాను ఇక్కడ నంద్యాల తాలూకా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఫిర్యాదు ఇచ్చాము. బండాత్మకూరుకి వెళ్ళలేదు. పోలీసుల సమక్షంలోనే వాళ్ళు ఇలా ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నారు, వాళ్ళ సమక్షంలోనే మమ్మల్ని కొట్టారు. తెలుసు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి వచ్చాము, కానీ డైవర్స్ అయిపోయినాయి అని చెప్పి పెళ్లి చేసుకుంటున్నాడు. డైవర్స్ అయితే అవ్వలేదు, కోర్టులో కేసు నడుస్తుంది. ఇంకా వాయిదాలకు కూడా అటెండ్ అయ్యారు వాళ్ళు. కోర్టులో కేసు నడుస్తుండగానే రెండో పెళ్లి చేసుకొని ఇలా చేశారు. దాని గురించి కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అంటే ఒక్కరు ఇవ్వలేదు. పంచాయతీ చేస్తాము అని చెప్పి చెప్పారు. మేము సరే ఇంటికి వస్తుండగా మళ్ళీ మా మీద దాడి చేశారు.
దాడి చేసినారండి.
దాడి చేసింది వాళ్ళ అమ్మ నాన్న, మా భర్త పిట్టం శ్రీకాంత్ రెడ్డి వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ అన్నలు ఇద్దరు, మా తోడుకోడలైన స్వప్న, వాళ్ళు నా ఐదు మంది కలిసి దాడి చేశారు. చెప్పులతో కొట్టారు, మా తమ్ముడిని గాయపరిచారు. ఇందుకు గాను నంద్యాల రూరల్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం అయింది. మరి ఎలాంటి సమాధానం వస్తుందో పోలీస్ స్టేషన్ నుంచి వెయిటింగ్ ఫర్ that response. And
ప్రస్తుతం మీ భర్త దగ్గర నుంచి మీ- మీరు ఏం కోరుకుంటున్నారమ్మా?
బాబుకి తన వాటి బాబుకైతే ఇవ్వాలి కదండి. బాబు ఉన్నాడు, వాళ్ళ బాబు హక్కు ఇద్దరిది, నాదొక్కదానిది కాదు. బట్ రెస్పాన్సిబిలిటీ ఇద్దరం తీసుకోవాలి, ఇద్దరిది కాబట్టి ఆ తన సైడ్ నుంచి కూడా ఇది ఉంది. వాళ్ళకి ఆస్తి ఉంది అని చెప్పారు. మాకు పెళ్లి చేసేటప్పుడు ఇంత ఆస్తి ఉందని చెప్పారు. ఇంత కట్నం కట్నం కూడా ఇచ్చాడు డాడీ. ముప్పై మూడు లక్షలు ముప్పై మూడు లక్షలు కట్నం ఇచ్చాడు. బంగారు ఏడు వందల యాభై గ్రాములు బంగారు పెట్టాడు. అవి ఇచ్చి బాబు పేరు మీద మొత్తం ఆస్తి, బాబుకి ఎంత వాటా వస్తుందో అంత బాబుని హక్కుదారునిగా బాబు పేరు మీద రాపిమని అడుగుతున్నాం. మాకే ఒక్క పైసా వద్దు, రూపాయి లెక్క వద్దు, మాకు డబ్బులు అన్నది ఒక్క రూపాయి వద్దు. మొత్తం ఏది ఉన్నా కూడా బాబు పేరు మీద హక్కుదారుడు మొత్తం బాబుకి బాబు పేరు మీద రాపియాలి అన్న ఉద్దేశంతో మాట్లాడదాము పంచాయతీ, సరే చేస్తామమ్మా, ఉగాది పండుగ తర్వాత పంచాయతీ మాట్లాడి మీ బాబు బాబు పేరు మీదనే రాపిస్తాము అని చెప్పారు. వస్తుండగా ఇట్లా దాడి చేస్తారు.